జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం 1,00,000 సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఈరోజు అన్నమయ్య జిల్లా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కార్యవర్గ నిర్ణయం ప్రకారం ఈరోజు మదనపల్లిలో ప్రారంభించడం జరిగింది. మదనపల్లి నియోజకవర్గంతో పాటు జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం 10 లక్షల కోట్ల రూపాయలు కేటాయించాలని, అట్లాగే హంద్రీనివా సమాంతర కాలువతో పాటు నీటిని చెరువులకు అనుసంధానం కానీ, కడప బెంగళూరు రైల్వే లైన్ కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిటక చెరువులు పనులు వెంటనే చేపట్టాలని, పరిశ్రమలు నెలకొల్పాలని. ఈరోజు సంవత్సరం సంవత్సరం విద్యార్థులు, యువత చదువుకొని డిగ్రీలు, పీజీలు చేసుకొని బయట వస్తున్నారు, వాళ్ళకు ఉపాధి లేదు. ఈరోజు మూడో ప్రపంచ యుద్ధం బహుశా యూత్తోనే, నిరుద్యోగ సమస్యతోనే వస్తుంది అనేటువంటి ప్రమాదం కూడా ఉంది. ప్రభుత్వాలు కార్మికులకు, రైతుకు వ్యతిరేకంగా చట్టాలు చేస్తున్నారు తప్ప జిల్లా సమగ్ర అభివృద్ధి పైన, అన్నమయ్య జిల్లా సమగ్ర అభివృద్ధి పైన కనీసం చొరవ చూపినటువంటి పరిస్థితి లేదు. అందుకోసమే ఈ 1,00,000 సంతకాల కార్యక్రమాన్ని మదనపల్లిలో వాడవాడలా వీధి వీధికి తీసుకెళ్లి ప్రజానికాన్ని చైతన్యవంతం చేసి ప్రభుత్వం మెడలు వంచి ఈ జిల్లా సమగ్ర అభివృద్ధికి నిధులు సాధించడానికి ప్రయత్నంలో భాగంగా ఈరోజు ప్రారంభించడం జరిగింది.
జిల్లా సమగ్ర అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో 1,00,000 సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగానే మదనపల్లి సిపిఐ నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు సంతకాల సేకరణ కూడా నిర్వహించడం జరిగింది. మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రధానంగా డిమాండ్ చేసేది ఏమంటే, ఈ జిల్లాలో నీటిపారుదల ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి. హంద్రీ నీవాల సుజల స్రవంతి ప్రాజెక్టు పూర్తి కాలేదు. మదనపల్లి ప్రజల దాహార్తిని తీర్చడానికి ఏర్పాటు చేసినటువంటి చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ మరో పనులు మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. వాటిని పూర్తి చేస్తే ఇక్కడ దాదాపు 2.5 లక్షల మంది ప్రజలకు తాగునీరు అందుతాయి. ఆ చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ని పూర్తి చేయాలి. గతంలో తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి హామీ మేరకు ఈ మదనపల్లి జిల్లాని కేంద్రంగా త్వరితగతిన ప్రకటన చేయాలి. కడప నుండి రైల్వే లైను బెంగళూరుకి మదనపల్లి మీదుగా పనులు ప్రారంభించాలి. మదనపల్లికి ఇచ్చినటువంటి బీటీ కళాశాలని యూనివర్సిటీ చేస్తామన్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలి. ఈ ప్రాంతంలో రైతాంగం వాళ్ళ టమాటా పంట పైన ఆధారపడి ఉన్నారు. గతంలోనే 10 సంవత్సరాల క్రితం ఇప్పుడున్నటువంటి ప్రధానమంత్రి గారు, ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఈ ప్రాంతంలో టమాటా ఆధారిత పరిశ్రమలు నెలకొల్పుతాం, రైతులను ఆదుకుంటామని హామీ ఇచ్చి 10 సంవత్సరాలు పూర్తయింది. ఇప్పటికైనా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ మదనపల్లి నుండి రామసముద్రం వరకు డబుల్ రోడ్ లేక ప్రజలు అనేక ప్రమాదాలకు గురవుతున్నారు. మదనపల్లి నుంచి నిమ్మనపల్లికి డబుల్ రోడ్డు చేస్తామని ఎన్నికలు వచ్చిన ప్రతిసారి ప్రతి ఒక్క పార్టీలో కూడా ప్రతి ఒక్క పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్నికల ఎజెండాలో పెట్టుకుని వాళ్ళ ప్రజల నుంచి ఓట్లు వేసుకుంటున్నారు. గెలిచిన తర్వాత ఈ మదనపల్లి నుంచి నిమ్మనపల్లి, మదనపల్లి నుంచి రామసముద్రం రోడ్డు ప్రస్తావన చేసేటువంటి పరిస్థితి లేకుండా ఇవాళ కాకమ్మ కథలు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు చెప్పేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా డిమాండ్ చేసేదేమంటే ఈ జిల్లాలో నెలకొన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేక నిధులను కేటాయించాలి. మదనపల్లికి ఇచ్చినటువంటి హామీలను కూటమి ప్రభుత్వం వెంటనే పూర్తి చేయాలి. లేకపోతే ఇవాళ చేస్తున్నటువంటి ప్రజల మద్దతు కూడగట్టడానికి 1,00,000 సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రజల మద్దతును కూడగడతాం. ప్రజా సంఘాలను, ఇతర కలిసి వచ్చేటువంటి రాజకీయ పార్టీలను, సెక్యులర్ పార్టీలందరినీ కలుపుకొని కూటమి ప్రభుత్వం పైన ఒత్తిడి తేవడానికి భారత కమ్యూనిస్టు పార్టీ ముందుంటుందని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.